అరే బాబాయ్ తల్లి ఆరు వెంకన్న బాబు సాయం కలిగారికి సింహాద్రప్పన తోడు కలిగిన ఆయన ఆవులు కలిగి గోవులు కలిగి పాడి కలిగి పంటలు కలిగి బాబయ్య గారు వారి మనమన పేరెట్టి బాబయ్య గారు మనమనాయ గారి పేరెట్టిన ఆయన వారి ఆరోగ్యాలు బాగా ఉండాలండి బాబయ్య. వారి ఆరోగ్యాలు బాగా ఉండి బాబయ్య గారు ఆవులు కలిగి గోవులు కలిగి బాబయ్య గారు సింహాద్రప్పన సాయం గారికి పూజ కలిగి బాబయ్య సింహాద్రప్పన్న తోడు కలుగుతా ఉండాలి వారికి.
ఆ, కలవేనబ్బాయి.
వారి కొడుకులు వారి కూతురు వారి మన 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 సంపద బాగా ఉండి సింహాద్రప్పన బాబు సాయం కలిగి వారికి ఆవులు కలిగి తగ్గించారు బాబా.
ఆ, అంతేరబ్బాయి.
వారి మనవలు మన సంపద బాగా ఉండి మొన్న ఏడు వందల రూపాయలు ఇచ్చారు. నేను యాభై రూపాయలు తగ్గించాను. యాభై ఇచ్చాను బాబా, దీవించేస్తాను అమ్మగారు.
ఆ, దీని చేస్తారబ్బాయి.
మళ్ళీ సంవత్సరం వస్తామండి అమ్మగారు, మీరు అంతా సుఖంగా ఉండి
ఆహా,
ఆ దేవుడు భక్తి కలిగి. ఏం పేరు బాబా అమ్మగారి పేరు ఏం పేరండి?
ఆ, దీని పేరు మోర్రబ్బాయి.
కోడిగుడ్డు వెంకటలక్ష్మి గారు,
ఓ వెంకటలక్ష్మి గారు ధనమాలండి, ఓ కొడుగుడ్డోరో పున్నాలండి
కోడిగుడ్డు వీర్రాజు గారు, కోడిగుడ్డు సత్యం గారు, సత్యనారాయణ గారు,
అని ఓ సత్యనారాయణ గారు పేరెట్టారు, ఓ జానకి లక్ష్మి గారు ధనమాలండి అని ఓ మణికంఠ గారు ధనమాలండి,
ఝాన్సీ లక్ష్మి, గీతిక, మణికంఠ, గీతికా లక్ష్మి, గీతికా లక్ష్మి,
కీర్తి లక్ష్మి గారు ధనమాలండి, ఓ వెంకటేశ్వరులు దండాలండి, మహాలక్ష్మమ్మ ధనమాలండి, త్రిమూర్తుల గారు ధనమాలండి, ఓ అని గారు పేరెట్టారు.
వెంకటేశ్వరరావు, మహాలక్ష్మి, లీలా త్రిమూర్తులు, ఇంద్రాణీదేవి.
ఆవులు కలిగి గోవులు కలిగి
ఆవులు కలిగి గోవులు కలిగి
పాడే కలిగి పంటలు కలిగి ఓ వెంకన్న బాబు సాయం కలిగి
ఆడి కలిగి పంటలు ఎక్కడ బాబు సాయం కలిగి
వారంతానో సుఖంగా ఉండి మళ్ళీ ఏడాదికి వస్తామండి.
మళ్ళీ ఆరు
ఆవులు కలిగి గోవులు కలిగి
ఆవులు కలిగి గోవులు కలిగి
పాడే కలిగి పంటలు కలిగి
ఆడి కలిగి పంటలు కలిగి.
భద్రాచలము రాములు వారు వారంతాను కాపాడాలి. బెజవాడున్నాను కాలమ్మ మా బాబు గారు మనవలో మనసు బాగా ఉండి ఆ వెంకన్న బాబు సాయం కలిగి దీవిస్తున్నావా?
ఓహో, అంతే అమ్మాయిలు
ఆ అబ్బాయిలు వాళ్ళ అమ్మాయిలు దీవించేస్తున్నావా? వెంకన్న బాబు సంతోషంగా దీవించేస్తున్నావా?
మీ అబ్బాయి అంతే.
అమ్మగారు నీకు వంద రూపాయలు ఇచ్చారా?
ఆహా, ఓహో,
దానా కొనుక్కుంటున్నావా? సంతోషంగా దానా కొనుక్కుంటున్నావా? వారి కొడుకులు వారి కూతురు బాగా ఉండి ఆ వెంకన్న బాబు కాపాడుతున్నారు బాబా. మళ్ళీ సంవత్సరం వస్తాం బాబు అమ్మగారు.
అమ్మాయిలు రండి బాబాయ్.
రాని బాబా, రాని బాబా.
అలా వస్తాం, అలా వస్తాం.